ఖరారైన ముహూర్తం, సిద్ధమవుతున్న ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల సంఘానికి సమాచారం. 21 రోజులు ముందుగానే ముంచుకొస్తున్న ఎన్నికలు. ఏపీలో ఇప్పటికే మొదలైన ఎన్నికల హడావుడి. పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలను ఒకేసారి నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే ఏపీలో వచ్చే ఫిబ్రవరి 10వ తేదీ ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేసే దిశగా ఎలక్షన్ కమిషన్ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆ దిశగానే ముహూర్తం కూడా ఖరారైనట్లు చెప్తున్నారు. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర కమిషన్ కు సమాచారం కూడా వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. 2019 సాధారణ ఎన్నికలకు సంబంధించి మార్చి 3వ తేదీ కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. 2024లో జరిగే సార్వత్రిక ఎన్నికలు గత ఎన్నికల కంటే 20 రోజులు ముందుగా ప్రకటించే అవకాశం ఉందని ఇప్పటికే రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలు అనేక సందర్భాల్లో ప్రస్తావిస్తూ వచ్చాయి. ఇటీవలే సీఎం జగన్ కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో 3 చోట్ల ఎన్నికలు ముగిశాక దేశంలో సాధారణ ఎన్నికలు, ఏపీ అసెంబ్లీలపై చర్చ ప్రారంభమైంది. అటు ఎన్నికల సంఘం సైతం ఈ మేరకు సిద్ధమైంది. ఏపీ ప్రభుత్వం కూడా అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తోంది. దేశంలో జరిగిన 5 రాష్ట్రాల్లో ఎన్నికల్లో 3 రాష్ట్రాల్లో అధికారం కైవసం చేసుకుని ఊపు మీదన్న బీజేపీ అదే కొనసాగించాలని చూస్తోంది. ప్రతిపక్షాలకు కోలుకునేందుకు సమయం ఇవ్వకూడదని భావిస్తోంది. మరోవైపు ప్రతిసారి ఎన్నికల ప్రక్రియ మే వరకు కొనసాగుతుండటంతో వేసవి ప్రభావం ఓటింగ్ పై పడుతోందని ఎన్నికల సంఘం భావిస్తోంది. ఎందుకంటే ఇటీవల శీతాకాలంలో జరిగిన ఎన్నికల్లో ఓటింగ్ శాతం ఎక్కువగా ఉండడం ఇందుకు కారణంగా విశ్లేషిస్తోంది. ఈ అంచనాల నేపథ్యంలో కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు సహా సాధారణ ఎన్నికల్ని నెలన్నరకు ముందే జరిపి నిర్వహించాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఇటు ఏపీలో కూడా ఇందుకు సంబంధించిన సమాచారం అందడంతో ఈ మేరకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఈవీఎంలను నియోజకవర్గాలకు చేర్చే ప్రక్రియను పూర్తి చేస్తున్నారు. మరోపక్క జగన్ కూడా ఎన్నికల నోటిఫికేషన్ 20 రోజుల ముందే వస్తుందని మంత్రుల భేటీ సందర్భంగా ప్రకటించారు. దీంతో రాష్ట్రంలో రాజకీయం మరింత ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.